ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఉపాధ్యాయ సంఘంగా ఏర్పడి 50 సంవత్సరాలు పూర్తయినటువంటి సందర్భంలో స్వర్ణోత్సవ సంవత్సరాన్ని జరుపుకుంటున్నారు. మండల హెడ్ క్వార్టర్లో స్వర్ణోత్సవాల జెండాని ఆవిష్కరిస్తూ ఉన్నాం. 50 సంవత్సరాల ఉద్యమంలో ఉపాధ్యాయుల సంక్షేమం కోసం ఎంతో పాటుపడినటువంటి గొప్ప సంఘం ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్. ఆనాడు సంఘాలన్నీ కూడా ఆ యొక్క కేటగిరీల వారీగా విడిపోయినప్పుడు అలా కాదు, ఉపాధ్యాయులంతా ఒకే గొడుగు కింద ఉండాలని చెన్నుపాటి లక్ష్మయ్య గారు, అప్పాలి వెంకటస్వామి గారు నాయకులంతా కూడా చేరి ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ స్థాపించారు. ఈ 50 సంవత్సరాల్లో రాష్ట్రంలో మార్పులు కలిగినాయి, దేశంలో విభజనలు జరిగినాయి. కానీ విభజించబడినటువంటి ఏకైక సంఘం ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్. ఎటువంటి విభజన లేదు, ఎటువంటి సర్దుబాటు లేదు. ప్రతిసారి కూడా ఉద్యమాల్లో అగ్రభాగాన్ని నిలిచి ఉద్యోగ ఉపాధ్యాయుల యొక్క సంక్షేమం కోసం నిరంతరం కృషి చేస్తున్నటువంటి సంఘం ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్. ఇటువంటి సంఘంలో సభ్యులుగా ఉన్న మనం గర్వించాలి. ఆ సంఘం సేవ వల్లే ఒకప్పుడు బ్రతకలేని బడిపంతులు అనేటువంటి మనం ఈ రోజున బడిపంతులైతేనే బ్రతకగలడు అనేటువంటి ఒక గొప్ప స్థితిని మనకు కల్పించిందంటే సంఘం మాత్రమే మనకి అటువంటి స్థితిని మనకి కల్పించింది. ఈ సంఘంలో మరి ఈ స్వర్ణోత్సవాల సందర్భంగా కాకినాడలో డిసెంబర్ నెల 14, 15, 16, 17 తేదీల్లో జరిగేటువంటి స్వర్ణోత్సవ మహాసభలను జయప్రదం చేయండి. అత్యధికంగా ఉపాధ్యాయులు పాల్గొని మరి యూటీఎఫ్ని బలపరిచి ఇంకా ఉద్యమ రారాజుగా ఎదగటానికి మరి ఈ ప్రభుత్వాలు మనకు ఎప్పుడైతే కావలసినటువంటి సౌకర్యాలు అందచేయటం లేదో మరి ఉపాధ్యాయుడిగా మన వృత్తిని అగౌరవపరుస్తూ చేస్తున్నటువంటి దుశ్చర్యలన్నింటినీ కూడా ఖండిస్తూ మరి మనమందరం కూడా వాటికి వెన్నుదన్నుగా నిలబడి నడిపించాలని కోరుకుంటూ మరి మన సీనియర్ నాయకుడు బెనర్జీ అన్నగారిని వచ్చి UTF 50 స్వర్ణోత్సవాల పతాకాన్ని ఆవిష్కరించవలసిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం.
UTF జిందాబాద్! UTF జిందాబాద్!
Attention! UTF flag salute! Order! UTF flag salute! Order! UTF flag salute! Order! వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్! వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్! వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ federation! Long live, long live!
UTF long live!
Long live, long live!
UTF long live!
Long live, long live!
UTF long live!
జయప్రదం చేయండి కాకినాడలో జరిగే స్వర్ణోత్సవ మహాసభలను.
జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి కాకినాడలో జరిగే స్వర్ణోత్సవ మహాసభలను.
జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి కాకినాడలో జరిగే స్వర్ణోత్సవ మహాసభలను.
జయప్రదం చేయండి.
Praja TV, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.